మన భారతీయ వాంగ్మయములో వేదాల తరువాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు ఏమిటనుకుంటున్నారా? పురాణాలండి. వేదాల్లో చెప్పిన ధర్మాల్ని కథల రూపంలో, ఆఖ్యానాల రూపంలో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా తెలియచెప్పేవే పురాణాలు. అందుకే పురాణాల్ని పంచమవేదంగా కీర్తించారు. సరే, బాగానే ఉంది. అందరూ పురాణాలు తెలుసుకోవాలి అంటారు, కాని అసలు పురాణం అంటే ఏంటి అనేది ఆలోచించారా? పురా అపినవం పురాతనమైనప్పటికీ నూతనంగా ఉండేది అని అర్థం. అలాగే పురా ఆనతి అంటే ప్రాచీనకాలంలో జరిగినది అని వాయుపురాణం పురాణం శబ్దాన్ని నిర్వచిస్తే, పురాయత తహోత్ పూర్వం ఇలా జరిగింది అని బ్రహ్మాండ పురాణం పురాణ శబ్దానికి అర్థాన్ని చెబుతుంది. వీటన్నిటిని కలిపి చూస్తే పురాణం అంటే పూర్వకాలంలో జరిగిన ఎన్నో విషయాల్ని వివరించి చెప్పేది అని తెలుస్తోంది. సో నెక్స్ట్ వీడియోలో మనం పురాణాలు ఎన్ని, అవి ఎలా విభజించబడ్డాయి, వాటిని ఒక చిన్న టిప్తో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే విషయాలు తెలుసుకుందాం.
For more such content, please like, share, and subscribe to my YouTube channel.